హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా thank you అండి. చాలా మంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు. థ్యాంక్ యూ సో మచ్ అండి. అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అండి. నా వీడియోస్ చూస్తూ నన్ను ఇంతవరకు తీసుకొచ్చారని చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి. మళ్ళా చాలా హ్యాపీగా ఉందండి. త్వరగా 1K వచ్చింది. 1K celebration అండి ఇది. కేక్ తెచ్చారు మా వారు. కానీ నాకైతే ఇష్టం లేదండి 1Kకి వద్దు అన్నాను. కానీ మా వారు ఒప్పుకోలేదు. 1K అయినా మనకి త్వరగా వచ్చింది కదా, చిన్నదైనా మనకి హ్యాపీనెస్ ఇస్తుంది, నువ్వు వద్దనొద్దు అని చెప్పి తెచ్చారండి కేకు. ఇంక చిన్న సెలబ్రేషన్ లాగా చేసుకుంటున్నాం. మా వాళ్ళంతా వచ్చారు. ఇక్కడ మా పాప 1K అని రాస్తున్నారు చూడండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాగే నేను సపోర్ట్ చేస్తా ముందుకు తీసుకోపోతారని కోరుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. థ్యాంక్ యూ సో మచ్ అండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. నేను ఒకప్పుడు అనుకునేదాన్ని యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు, ఇలా ఎవరైనా సెలబ్రేషన్ చేసుకుంటే ఏంది మరి దీనికి సెలబ్రేషన్ చేసుకుంటున్నారా నిజంగా ఫ్రెండ్స్ అలాగ అనుకున్నాను నేను. కానీ నాకు ఇప్పుడు తెలుస్తుంది ఆనందము. నాకు మీతో మాట్లాడుతూ ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నా మాటల్లో మీకు తెలుస్తుంటుంది, మాటలు కూడా రావడం లేదు నాకు. 1K అంటే 1Kనే, సింపుల్ 1Kనే, కానీ మనం కష్టపడి సంపాదించుకున్నాం కదా, అందువల్ల చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంట్లో వాళ్ళకి, మా వదిన కానీ, మా హస్బెండ్ కానీ, మా మావయ్య కానీ, అందరికీ అందరు సపోర్ట్ చేశారండి. నాకంటే ముందు మా వదిన వాళ్ళ అబ్బాయి ధనుష్ అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి అయితే ఇంకా చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాడు, నాకంటే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. సగం ఆ అబ్బాయి కోసమే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మీరు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఏంది 1Kకి ఇలా చేసుకుంటున్నారని. చిన్నదైనా మేము ఇలా సెలబ్రేషన్ చేసుకుని ఫస్ట్ నుంచి మాకు అలవాటే. కానీ మా హస్బెండ్ అయితే ఇది వద్దంటే వద్దంటే మటుకు ఒప్పుకోలేదు, కంపల్సరీ చేయాల్సిందేను అని చెప్పి తెచ్చారు. ఇంకా మా వదిన ఫోన్ చేసి పిలవని పంపించాము. ఇంక వచ్చి చిన్నగా కేక్ కట్ చేసుకుని చిన్న సెలబ్రేషన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలాగే నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకోబోతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి, నా వీడియోస్ చూడండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అండి. అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి. చాలా హ్యాపీగా ఉంది నాకు, చాలా హ్యాపీగా ఉన్నాను నేను. మా టుడే తర్వాత మరుసటి రోజు నాకు టెంపుల్కి వెళ్ళి ఒక 10 మందికి ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరీ ఓవర్ అనుకోవద్దండి మీరు, నేను ముందే చెప్తున్నాను. చిన్నదైనా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఎందుకంటే త్వరగా వచ్చారని 1K చాలా కష్టపడ్డాము, అందువల్ల హ్యాపీగా అనిపిస్తుంది. కష్టపడిన దానికి ఫలితం వస్తుందని కొంచెం హ్యాపీనెస్ వస్తుంది.
అందుకని దేవుడి గుడికి టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని ఒక 10 మందికి ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దామని అనుకుంటున్నాము. ఆ వ్లాగ్ నెక్స్ట్ మా ఈ దీని తర్వాత వస్తుందండి, అది కూడా చూడండి. ఇలాగే చూసి సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకోపోతారని కోరుకుంటున్నానండి. నా వీడియోస్ చూడండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి బ్లాగ్స్ కావాలి, ఎలాంటి కామెడీ వీడియోస్ కావాలి, మీకు ఎలాంటివి కావాలన్నా కామెంట్స్లో నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నాకు ఆ వీడియోస్ చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, బాగుందా బాగలేదా, బాగాలేదన్నా చెప్పండి, బాగున్నా చెప్పండి, ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అంతే ఫ్రెండ్స్. మా బాబు అయితే ఎప్పుడెప్పుడు కేక్ కోస్తానా అది పేలద్దామా అని చేతిలోనే పట్టుకో ఉన్నాడు. వాడు కూడా పాప, నా కొడుకు కూడా ఉదయం స్కూల్కి వెళ్ళాడు, మమ్మీ ఇంకెంతమంది రావాలి, మమ్మీ ఇంకెంతమంది రావాలని చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాడండి. అందుకని నాకు అంతమంది ఫీల్ అవుతునేసరికి నాకు చాలా హ్యాపీగా ఉన్నానండి. మా బాబు కానీ, ధనుష్ అనే అబ్బాయి కానీ, మా వదిన కొడుకు ధనుష్ అనే అబ్బాయి అనే కానీ చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్ చాలా ఈ కేక్ తెచ్చి సెలబ్రేషన్ ఎలా చేశారంటే అలా చేశారండి. నేను వద్దన్నా కూడా ముందుండి ఆయన వద్దంటే అలా చేయడం వల్ల నాకు ఇంకా హ్యాపీనెస్ వచ్చిందండి. 1K అయినా కూడా నాకు ఎందుకో చాలా హ్యాపీనెస్ వచ్చింది. ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వనండి, చూడండి మీరు.
ఇదండి ఈ అబ్బాయే నాకన్నా పాపం చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాడు, ఎప్పుడెప్పుడు వస్తారు 1K అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అత్తమ్మ పార్టీ ఇవ్వాలి, పార్టీ ఇవ్వాలి అని చెప్పి అన్నాడు. పాపం తన కోసమే కేక్ కట్ చేసాం మేము. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నాకంటే నేను ఎంత ఫీల్ అయ్యాను హ్యాపీగా, అంతకంటే డబుల్ ఫీల్ అయ్యాడు అబ్బాయి. అందరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారండి, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ థాంక్యూ సో మచ్ అండి, థాంక్యూ సో మచ్ అండి అందరికీ. అయిపోయిందండి కేక్ కట్ చేసినాక ఇంక టిఫిన్
టిఫిన్ చేసేసి.
చేస్తున్నామండి. ఇంకా టిఫిన్ చేస్తున్నామండి. అంతా క్లీన్ వాళ్ళ పాపం అమ్మాయి చేసింది. మా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you friends.